హాయ్ అండి, welcome to Rishi Rithika channel. ఇవాళ నేను బియ్యం పిండితోని మురుకులు చేస్తాను. మామూలుగా అయితే ఇవి పప్పుతోని, శనగపప్పుతోని పిండి పట్టించుకొని చేసుకుంటారు, కానీ నేను బియ్యం పిండితో చేసుకుంటాను. ఈ బియ్యం పిండి మనం వేడి నీళ్ళతో కలుపుకోవాలి. కాబట్టి మనం ఫస్ట్ వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని తర్వాత మనం అవి కాగేంత లోపల ఇందులో ఉప్పు కారం ఇట్లా అన్ని వేసుకొని కలుపుకుందాం. ఈ నీళ్ళు ఎంతైనా ఎంతైనా పోసుకోవచ్చు. తక్కువ అయితే కొద్దిగా చల్లనీళ్ళు కలుపుకోవచ్చు, ఎక్కువ అయితే ఏం లేదు, మనం పడపోసుకోవచ్చు. ఇది ఇంతే కొలత అని ఏం లేదు, అందాజ కొన్ని వేడి వేడి నీళ్ళు పెట్టుకోండి. ఇవి నేను పొయ్యి మీద పెట్టేస్తా. వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టినాం. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని ఫస్ట్ మనం జల్లెడతో జల్లెడ పట్టుకోవాలి. ఇంట్లోకెళ్ళి దొడ్డు దొడ్డు రవ్వదంతా వెళ్తుంది అన్నట్టు. ఇవి నేను జల్లెడ పడితే ఇంత వెళ్ళింది నాకు. ఇది ఇదంతా రవ్వ రవ్వ ఉంటుంది ఇట్లా. ఇలాంటిదంతా తీసేసుకోవాలి మనం జల్లెడ పట్టి పట్టి. ఇప్పుడు ఇంట్లో మనం ఉప్పు కారం అంతా వేసుకోవాలి. కారం ఇగో ఈ స్పూన్తోని నాలుగు స్పూన్ల కారం పడుతుంది. ఉప్పు ఒకటి రెండు రెండు స్పూన్లు ఉప్పు పడుతుంది. ఒక రెండు ఉల్లిగడ్డలు ఇట్లా పొట్టు ఒలుసుకోవాలి. ఒలుసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసి జీలకర్ర ఉన్న ఎల్లిపాయ రెండు మెత్తగా దంచుకొని ఇలా కలుపుకోవాలి. అయితే నేను ఈ రంధ్రాలతోని మడుగులు చేస్తా అనుకుంటాను. మడుగులు అంటే మురుకులు, సన్నపు కారపూస మా కాడ వీటిని మడుగులు అంటారు. అందుకే మడుగులు అంటా, ఓకే, మీరు మళ్ళీ ఏదో అనుకోకుర్రి. అయితే ఈ సన్న రంధ్రాలతో మడుగులు చేసుకుంటా కాబట్టి ఇది మెత్తగా ఉండకపోతే ఇళ్ళకెళ్ళి అది కారది. మనం కచ్చపచ్చగా దంచుకున్నాం అనుకో ఇళ్ళకెళ్ళి కారది. అందుకే ఇది మెత్తగా దంచుకోవాలి. ఒకవేళ మెత్తగా మెత్తగా దంచుకోకపోతే ఎట్లా కలుపుకోవాలన్నా కూడా మీకు చూపిస్తాను నేను. అదే రెండు రకాలు ఇదే బియ్యం పిండితోని రెండు రకాల మడుగులు చేసుకోవచ్చు. ఇట్లా దీంతో పోసుకుంటే సన్నగా కారపూసలాగా వస్తుంది, దీంతోనైతే మురుకుల్లాగా కొంచెం పెద్దగా వస్తుంది. అయితే ఇది ఈ రంధ్రాలు పెట్టుకున్నప్పుడు మనం కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి ఇలా, ఎందుకంటే ఇళ్ళకెళ్ళి నువ్వులు జారుతాయి. కానీ ఇళ్ళకెళ్ళి నువ్వులు పోవు కాబట్టి ఇప్పుడు మనం నువ్వులు వేస్తలేము. కానీ ఈ రంధ్రాలతో చేసుకున్నప్పుడు నువ్వులు వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి ఇదంతా మంచిగా కలుపుకోవాలి, కల కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా మొత్తం కల కలుపుకున్నాక జీలకర్ర జీలకర్రను ఎల్లిపాయ మిక్సీలో వేసి మెత్తగా పట్టుకొచ్చిన. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మీకు మెత్తగా రాకపోతే ఎట్లా కలుపుకోవాలో మీకు చూపిస్తా. ఎట్లా కలుపుకోవాలంటే ఇందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇట్లా బాగా పిసకాలి. ఇట్లా బాగా పిసికినాక ఇలాంటి జల్లెడ ఉంటుంది కదా మనం పిండి పట్టుకునే జల్లెడ, ఈ జల్లెడలో పోసి ఇట్లా ఇట్లా అనాలి. ఇట్లా అంటే జల్లట్లకి వెళ్ళి మొత్తం కిందికి జారిపోతుంది, పిప్పి లాంటిదంతా పైన ఉంటుంది అన్నట్టు. మీకు మెత్తగా దంగకపోతే ఇట్లా చేయండి, మెత్తగా దంగితే అలానే కలుపుకోవాలి. నాకు కూడా కొద్దిగా జీలకర్ర కొంచెం మెత్తగా దంగలేదు, ఇగో ఇట్లా పైన కనబడుతుంది, నేను మీకు చూపిస్తా. ఇగో అంతా పోయింది, పోయి పిప్పి పిప్పి అంతా కొంచెం పైన ఇట్లా కనబడుతుంది చూడు. ఇట్లనే అనాలే, పొయ్యే కాడికి పోతుంది. ఒకవేళ మీకు ఇంకింత ఇల్లు ఉంటే దీన్ని తీసి మళ్ళీ ఒకసారి గిన్నెలు వేసుకొని మళ్ళీ ఒకసారి గిన్నెలు వేసుకొని మళ్ళీ నేను నీళ్ళు పోసుకొని ఇలా పోసుకోర్రి. ఇగో ఇది మిగిలింది, ఇగో ఇలాంటి పిప్పి పిప్పి లాంటిది మిగిలింది. ఇక నాకు జీలకర్ర ద దంగలేదు అన్నట్టు, అందుకే ఈ జీలకర్ర ఉన్నది నాకు. మీకు ఎల్లిపాయ దంగకపోతే ఇట్లా చేసుకోరు. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఎల్లిపాయని కూడా ఎల్లిపాయ ఉప్పు కారం అంతా కలిపేటట్టు మంచిగా కలుపుకోవాలి. పెద్ద బేషన్లో తీసుకున్నా అని అనుకోకండి, చిన్న బేషన్లో తీసుకున్నాం అనుకో మనం కలుపుతా అంటే అటు ఇటు పడుతూ ఉంటుంది. పెద్ద దాంట్లో తీసుకుంటే కొంచెం మనం దెబ్బ దెబ్బ కలిపినా కూడా అది ఎటు పడదు, ఇళ్ళనే ఉంటుంది. ఇప్పుడు మనం వేడి నీళ్ళు పోసి కలుపుకున్నప్పుడు కొంచెం కాలుతా ఉంటుంది, కాలుతా అంటే మనం కలిపేటప్పుడు చిన్న దాంట్లో తీసుకుంటే అది అటు ఇటు పోతూ ఉంటుంది. అందుకే పెద్ద దాంట్లో తీసుకున్నా, పెద్ద బేషన్లో తీసుకున్నా. ఇట్లా మొత్తం కలుపుకోవాలి. కలిపినాక మనం వేడి నీళ్ళు పోసి కలపాలి. నీళ్ళు ఎంత వేడి కావాలో మీకు చూపిస్తా. ఇట్లా వేడైతే సరిపోతుంది, బాగా తుక్కు తుక్కగాల్సిన అవసరం లేదు. ఇట్లా కొద్దిగా మంచిగా వేడైతే సరిపోతుంది. ఇప్పుడు బంద్ చేస్తానా, దీన్ని తీసుకుపోయి ఆ పిండిలో పోసి కలుపుదాం. వేసుకొని ఇంకా పోసుకుందాం, ఇట్లా కొన్ని పోసుకుందాం. ఇది ఒక కేజీ బియ్యం పిండి, కేజీ బియ్యం పట్టించుకొచ్చినాం అన్నట్టు. కేజీ బియ్యం పట్టించుకొస్తే వచ్చిన పిండి అన్నట్టు ఇది. ఇందుకోసమే ఇట్లా పెద్ద డబ్బా పెట్టుకోవాలనుకో అన్న నేను. కొంచెం చిన్నది పెట్టుకున్నాం అనుకో అటు ఇటు పోతా ఉంటుంది ఇట్లా కలిపినప్పుడు. మొత్తం కలిపినాక చూపిస్తాను మీకు. ఇగో ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా కలుపుకొని ఇప్పుడు కొంచెం పెట్టి కలుపుకోవాలి మంచిగా. గిన్నె మిగిలినాయి నాకు వేడి నీళ్ళు, అందుకని అందాజ పెట్టుకోరు, ఏం కాదు దీనికి. మీరు ఈ టైంలో టేస్ట్ చేయొచ్చు, టేస్ట్ చేసి ఏమన్నా ఉప్పు కారం తక్కువైతే వేసుకోవచ్చు. నాకు బాగానే ఉంది. ఇట్లనే గిన్నెలా నేను చల్లి పెట్టుకొని చేతులు ఇంట్లో ముంచుకుంటా ఇట్లా కలుపుకోర్రి. ఇక ఒకవేళ కాలిందనుకో ఒకసారి చెయ్యి ఇంట్లో ముంచుల్లి ఇట్లా కలుపుల్లి. కాలుతుంది, ఎట్లయినా పిండి కాలుతుంది, వేడి నీళ్ళు కాబట్టి కాలుతుంది. కాబట్టి పక్కనే చల్ల నీళ్ళు పెట్టుకొని అలా ముంచుకుంటా కలుపుకోరు. కలుపుడు పిండి మంచిగా కలుపుడు పడేటట్టు మంచిగా కలుపుకోరు. ఇట్లా కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా పైన వాటర్ పెడతానా ఎండిపోకుండా, ఇట్లా వాటర్ పెట్టుకోవాలి ఎండిపోకుండా. ఇంకా పొయ్యి మీద మూకుడు పెట్టుకున్నా, నూనె పోసుకుంటానా. ఒక లీటర్ పోసుకున్నా నూనె, మిగిలితే మళ్ళీ ఉంటుంది కానీ కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే అప్పాలు మంచిగా కాలుతాయి. తక్కువ తక్కువ ఉంటే అప్పాలు చుట్టుపక్కల మొత్తం మాడిపోతా అంటే ఈ మధ్యలో కాలు మంచిగా ఉండదు అన్నట్టు. కొంచెం నూనె ఎక్కువనే మంచిగానే పోసుకోవాలి. ఈ సన్నపు రంధ్రాలతోని చేస్తాను నేను. నేను ఈ గొట్టాలు వాడతానా మడుగులు చేయడానికి. ఇది ఇట్లా తిప్పే వేసుకోవాలి, వేసుకొని ఇలా పిండి పెట్టుకోవాలి. ఇదేమో తిప్పేది కదా, ఇట్లా ఇది తిప్పేది. ఇట్లా కాకుండా ఇత్తడి ఇట్లా ఒత్తేటివి ఉంటాయి, ఆ ఒత్తే వాటితోని ఇంత సన్నపి రావడం చాలా కష్టం, చేతులు నొస్తాయి అన్నట్టు. దీంతోనైతే కొంచెం ఈజీగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇంట్లో మనం పిండి పెట్టుకోవాలి. ఇగో పిండి కొంచెం గట్టిగా ఉన్నదనుకో పక్కన నీళ్ళు పెట్టుకోర్రి. నీళ్ళు పెట్టుకొని కొంచెం చెయ్యి ఇట్లా తడిపి పిండిని ఇట్లా తీసుకొని కొద్దిగా మెత్తగా చేసుకోర్రి, అంతే. పెట్టుకోరు ఇట్లా. నీళ్ళు ఇంకా పడుతుంది, ఇంకా ఇంకా కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఇట్లా నిండుగా పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఒక రెండు మూడు పోసుకోవచ్చు అప్పాలు. ఇట్లా కొంచెం వస్తుందో చూసుకొని ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నూనె కాగినాక పోద్దాం. ఇక నూనె కాలింది, పైకి వచ్చింది. ఇప్పుడు మనం పోసుకుందాం. ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి తొందరనే కాలుతాయి, ఎక్కువసేపు పట్టది. ఇక పైకి లేచింది చూడు తొందరనే. ఇట్లా పైకి లేచి సౌండ్ తక్కువ అవుతుంది. ఇట్లా సన్నగా ఉంటాయి కాబట్టి జప్పున కాలుతాయి. చూడు లేగో బుడగలు ఏం లేవు, బుడగలు పోయినాయి. ఇక్కడ ఒక్కడ ముద్ద పడ్డది కాబట్టి కొద్దిగా ఉన్నది. ఇట్లా తొందరగా కాలుతాయి, తొందరగా తీసుకోవాలి మనం. కొంచెం లేట్ చేసినాం అనుకో మాడిపోతాయి. స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి.
అంతే, టక్క టక్క అయిపోతూనే ఉంటుంది. ఇక ఒక్కసారి నూనె కాలిందంటే తొందరగా అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా వస్తాను. సౌండ్ తక్కువైంది చూసిల్లా, సౌండ్ తక్కువ కాగానే తీసేయాలి. ఎంత సన్నగా ఉన్నాయి చూడండి. ఇట్లనే దొడ్డివి కూడా పోసుకోవచ్చు. అయిపోయింది, మూడు వచ్చినాయి. ఇలా ఒకసారి పెడితే మూడు అప్పాలు అయిపోయినాయి. దీన్ని తీసి మళ్ళీ పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు పెట్టుకోవడానికి ఇలా పిండి పెట్టుకోవడానికి టైం పడుతుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకోండి. ఆయిల్ని సిమ్లో పెట్టుకో పెట్టుకొని మళ్ళీ పిండి పెట్టుకొని వేసేయండి. లేదా మీకు ఎవరైనా హెల్ప్ చేసేటోళ్ళు పక్కన ఉంటే మీరు కాల్చేలోపు వాళ్ళు మీకు పెట్టిస్తే మీరు మళ్ళీ చేసుకోవచ్చు. లేకపోతే ఎవరైనా కాలిస్తే మీరైనా ఇందులో పిండి పెట్టుకోవచ్చు. ఇద్దరు ఉంటే తొందరగా అయిపోతుంది, ఒక్కరు ఉన్నా పర్లేదు. ఇట్లా సిమ్లో పెట్టుకొని మళ్ళీ చేసుకోవచ్చు. సిమ్లో పెట్టినాం కదా, దీన్ని మళ్ళీ మీడియంకి తెచ్చుకొని పోసుకోవాలి. ఇట్లనే అన్ని అప్పాలు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా వేడి నీళ్ళు ఎందుకు పోసినామంటే ఇవి మంచిగా బొంగిడిచి కరకర అంటాయి అన్నట్టు, మంచిగా పుర్ర పుర్ర దంగుతాయి. వేడి నీళ్ళు పోయకుండా చల్లనీళ్ళు పోసినాం అనుకో ఇట్లా మంచిగా క్రిస్పీగా ఉండవు అన్నట్టు, కట్టె కట్టు ఉంటాయి, గట్టిగా ఉంటాయి. అందుకే వేడి నీళ్ళు పోసుకోవాలి బియ్యం పిండికి. నేను చిన్న చిన్న రంధ్రాలు తీసేసిన, ఇప్పుడు మళ్ళీ పెద్ద రంధ్రాలు పెట్టిన. ఇప్పుడు ఇవి పోస్తా. సన్నపు ఈ కాళ్ళంత చెప్పున ఈ పెద్దవి కాలాయి, అవి వెంటనే కాలిపోతాయి. కొంచెం కొంచెం టైం తీసుకుంటాయి, వాటంత టైం కాదు కానీ కొంచెం టైం తీసుకుంటాయి. నువ్వు ఇట్లా నూనె సప్పుడు బంద్ కాగానే తీసుకోవాలి. ఇప్పుడు అప్పాలన్నీ చేసుడు అయిపోయినాయి. ఇవి సన్నపి, ఇంట్లో కూడా కొన్ని సన్నపి ఉన్నాయి, కొన్ని దొడ్డి కూడా చేసిన. ఇవి ఎంత పుర్ర పుర్ర అంటాయో మీకు చూపిస్తా. ఇట్లా ఉంటాయి పుర్ర పుర్ర. ఇప్పుడు ఇవి ఎంత కరకర ఉంటాయో చూపిస్తా. ఇట్లా పెట్టండి, ఇట్లా ఒత్తితేనే ఇట్లా అవుతుంది. చూడండి ఎంత కరకర ఉన్నాయో, ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఒక కిలో కాబట్టి ఇప్పుడు ఒక ఒక కిలో కాబట్టి నేను గ్యాస్ స్టవ్ మీద చేసిన. అదే నాలుగైదు కిలోలు అయితే కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటాయి, రుచి మంచిగా ఉంటాయి. పండగలప్పుడు మేము మా అత్తగారింటి కాడ కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాం, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కిలే కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా గ్యాస్ మీద చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.